ఓకే అండి, సర్వైవింగ్ Peace in today's వరల్డ్లో ఎపిసోడ్ ఫోర్ అనమాట ఇది. ఇంకా మీరు వన్ టూ త్రీ చూడకుంటే వెంటనే చూసేయండి. అన్ని ఎపిసోడ్లు చూస్తే కానీ మనకి ఎలాగ ఈ ఒక్క రోజుల్లో సర్వే అవ్వాలన్న విషయాలు తెలియవు అనమాట. కాబట్టి అన్నీ చూసేయండి. అక్కడ ఇప్పుడు టాపిక్ వెళ్ళిపోతే ఈరోజు మనం సొలొమోన్ కింగ్ గురించి చూద్దాం అనమాట. అంటే ఈ రోజుల్లో మనకి ఎలాంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏం వచ్చినా సరే మనం సంతోషంగా ఎలా కొనసాగించాలి, దాని గురించి bible ఏం చెప్తుంది అన్న విషయం గురించి అనమాట ఈ కోర్సు. ఒక ఈ ఎపిసోడ్ ఫోర్లో సొలొమోన్ గురించి చూద్దాం. ఒకరోజు ఏంటంటే దేవుడు అడుగుతాడు అనమాట, ఏదైనా కోరిక కోరుకో అని. అప్పుడు సొలొమోన్ ఏం చెప్తాడంటే, అతను రాజుగా అయ్యాడు అనమాట ఆ టైంలో. అప్పుడు దేవుడు కోరిక కోరుకోమంటాడు అనమాట. అప్పుడు సొలొమోన్ ఏం చెప్తాడంటే, ఈ యొక్క రాజ్యంలో ఉన్న మనుషులకి న్యాయం చేకూర్చడానికి నాకు జ్ఞానం ఇవ్వు దేవా అని అంటాడు అనమాట. అంటే ఈ యొక్క మనుషుల్లో చాలామంది అన్యాయమైన మనుషులు ఉంటారు, అలాగే ఇంకా చాలా ట్రబుల్ చేసే మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరికీ న్యాయం జరగాలి. అంటే ఎవరైతే అన్యాయం అయిపోతున్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాలి, దాని గురించి నాకు జ్ఞానాన్ని ఇవ్వు దేవా అని అడిగితే ఆ దేవుడు ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. మామూలు దేవుడు ఏమనుకుంటాడంటే బంగారాన్ని కోరుకుంటారు అని అనుకుని ఉంటాడు దేవుడు. కానీ ఇతను జ్ఞానాన్ని ఒక మంచి పని కోసం జ్ఞానాన్ని అడిగాడు కాబట్టి ఇతని జ్ఞానంతో పాటు డబ్బుని అన్నిటినీ దేవుడు ఇస్తాడు అనమాట. ఇది స్టోరీ అన్నమాట. అంటే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే, అతను ఏం చెప్పాడు దేవునికి, అన్యాయం జరగకుండా ఉండడానికి నా జ్ఞానాన్ని ఇవ్వు దేవా అని దేవుణ్ణి అడిగాడు. కాబట్టి మనం కూడా అలాగే దేవుణ్ణి అడగాలన్నమాట. ఎలాగంటే, ఇప్పుడు మీకు ఏ కష్టం లేదు, కానీ ఫ్యూచర్లో ఎలాంటి కష్టం వస్తుందో నేను తెలుసుకునేలా, ఒకవేళ కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనేలా, సాల్వ్ చేసేలా నాకు జ్ఞానం ఇవ్వు దేవా అని దేవునికి ప్రార్థన చేయాలన్నమాట. సేమ్ సొలొమోను చేసినట్లే చేసి ఊరుకోవడం కాకుండా bible చదువుతూ ఉండాలి రోజు. ఇలాంటి స్టోరీస్ నుంచి మనం నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట, ఎలాగ ముందు కొనసాగాలి ఈ యొక్క రోజుల్లోనే. కాబట్టి సొలొమోను ఎలాగైతే అడిగాడో మనం కూడా దేవుణ్ణి అడగాలి. ఏంటి, మనకి ఎలాంటి కష్టం వచ్చినా, లేకపోతే వేరే వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని ఏదో ఎదుర్కోవాలో నా జ్ఞానాన్ని ఇవ్వు దేవా ఒక మంచి పని కోసం అని చెప్పేసి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా జ్ఞానాన్ని ఇస్తాడు. అలాగే మనం రోజు సొలొమోను లాగే, సొలొమోను ఇప్పుడు జ్ఞానాన్ని అడిగిన వెంటనే దేవుడు ఇచ్చే. సొలొమోను ఎన్నో పుస్తకాలు చదివి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు తర్వాత. కాబట్టి మనకి చాలా మంచి పుస్తకం ఉంది, అదేంటంటే bible. కాబట్టి బైబిల్ని చదువుతూ ఉంటే మనం జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని చెప్పేసి మనకి తెలిసిపోతుంది అనమాట. కాబట్టి అలాగే మనం సంతోషంగా ఈ యొక్క రోజుల్లో సర్వైవ్ అవ్వగలం అనమాట, సంతోషాన్ని ఎలాంటి కష్టం వచ్చినా సరే. అది సొలొమోను నుంచి మనం నేర్చుకోవచ్చు అనమాట, ఈ సొలొమోను రాజు నుంచి. కాబట్టి ఇది స్టోరీ అనమాట. ఇందులో మళ్ళీ మనకి అసైన్మెంట్ ఉంటుంది, ఒకసారి డిస్క్రిప్షన్లో చూసి చదివి మీకు ఏమర్థమైందో కామెంట్లో రాయండి. Thank you అండి.